నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. స్వేచ్ఛమైన ప్రవర్తననే ముందుకు మనను నడిపిస్తుంది. మనసు నిండా ప్రతికూలమైనటువంటి భావనలు ఏర్పాటు చేసుకొని నింపుకొని అవి బయటకు కనబడకుండా నటనను ప్రవర్తిస్తూ కపట ప్రవర్తనను ఆశ్రయించినప్పుడు మన చిన్న చిన్న సాధారణమైనటువంటి సమస్యలు కూడా మనము పరిష్కరించుకోవడం చాలా కష్టతరమవుతుంది. ఇతరుల అంతరంగంలోకి ప్రవేశించి వారి మనోభావాలను కనిపెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. చిరునవ్వుతో ప్రశాంతంగా కనిపించే వ్యక్తి మనసులో అంతులేని దుఃఖం ఉండవచ్చు. అందరితో స్నేహంగా మసిలే వ్యక్తి లోలోపల అందరినీ ద్వేషిస్తూ ఉండవచ్చు. ఎంతో ప్రేమను కనపరిచే మనిషి మది నిండా స్వార్థం దాగి ఉండవచ్చు. మనస్సులోని నిజమైన భావాలను వ్యక్తం చేయకుండా జాగ్రత్త పడడం ఈ ఆధునిక జీవనంలో అందరికీ అలవాటైపోయింది. ఆదిమ సమాజంలో సంతోషాన్ని, దుఃఖాన్ని, అనురాగాన్ని, ఆగ్రహం, విచారం, ప్రేమను ఎప్పటికప్పుడు వ్యక్తం చేసేవారు. ఇప్పుడు ఇతరులతో సామరస్యంగా ఉండడానికి అనుకూలంగా ఎదుటివారు ఇష్టపడే రీతిలో మసులుకోవడం అలవాటైపోయింది. ఈ విధంగా ఎదుటి వాళ్ళు మాట్లాడేది తప్పు ఒప్పు అని చూడడం లేదు. వాళ్ళు ఏది మాట్లాడితే అతనికి తలూపడం జరుగుతుంది. వ్యతిరేకిస్తే ఇద్దరి మధ్య గొడవలు అవుతాయి. ఈ గొడవ కన్నా ప్రశాంతంగా వినడమే నయమని ఈ ఆధునిక కాలంలో మంచికి చెడుకు సమాధానం చెప్పడం లేదు. కానీ ఇలా కావడం వల్ల మంచేదో చెడేదో మనకు తెలియకుండా పోతుంది. కాబట్టి మనిషిలోని భావాలను వ్యక్తపరిచేటప్పుడు ఎదుటి వ్యక్తి దానికి సమాధానంగా ఇచ్చినటువంటి మాటని మనం ప్రతికూలంగా తీసుకొని దాన్ని ఆలోచించి దానిలో ఉన్నటువంటి అనుకూలమైన పరిస్థితులను వెతుక్కోవాలి. తప్పకుండా ఎదుటి వ్యక్తి ఇచ్చినటువంటి ఆలోచనకు మనం గౌరవం ఇవ్వాలి. ఎందుకంటారా, అది మన మంచికే అయినప్పుడు మనం నష్టపోతాం, మన చెడుకు అయినప్పుడు దాన్ని పక్కన పెట్టి వెళ్ళిపోవడం మంచిది. కాబట్టి అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉన్నప్పుడు స్నేహాన్ని, బంధాన్ని, మన యొక్క లోపలున్నటువంటి ఆలోచనల్ని వాళ్ళతో పంచుకోవడం వల్ల మన మనసు తేలికవ్వడమే కాదు, మనకు కావలసిన సమస్యకు పరిష్కారం వాళ్ళ ద్వారా ఎంతో కొంత దొరుకుతుంది అనేది మునుపు చాలా ఉండేది. అలాంటిది ఇప్పుడు చెప్పుకుంటే అలసైపోతారు, చెప్పుకుంటే వారికి లోకువైపోతారు. ఈ విధంగా ఎన్నో ఎన్నో మాటల్ని మనం వింటున్నాం. నిజంగా లోకువైపోతున్నామా లేకపోతే దూరమైపోతున్నామా అర్థం కావడం లేదు.
అలా చెప్పుకోవడం అనేది మంచిది. ఇంకా ఒకరి మాటలు ఒకరికి తెలిసినప్పుడు, అంటే ఇవి చెప్పుడు మాటలు, అలా తెచ్చినప్పుడు వెంటనే వాటిని ఎదుటి వ్యక్తిని అడగాలి, నువ్వు ఇలా అన్నావట నిజమేనా అని. అప్పుడు ఇంకో వ్యక్తి చెప్పకుండా ఉంటాడు ఆ మాటను. అలా అడగడం వల్ల అది తేలికైపోతుంది. ఆ విషయానికి నేను ఈ విషయం అంటే ఈ విషయం అన్నాను కాబట్టి ఆ విషయంకు అర్థం తెలిసిపోతుంది, సమాధానం వచ్చేస్తుంది, సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, మన మనసు తేలికవుతుంది, మన బంధం బలపడుతుంది. చక్కగా వినండి. చెప్పుడు మాటలు వినడం వల్ల ఒరిగేదేం లేదు. చెప్పుడు మాటలు విన్నప్పుడు వాటిని పరిష్కరించుకోవడానికి ఆలోచించండి, వెంటనే దాన్ని పరిష్కరించుకోండి ఆ సమస్యను. ఎందుకంటే చెప్పిన మాట నీ వాళ్ళదే కాబట్టి ఎదుటి వ్యక్తిని నిలదీసి అడగండి, దానికి సమాధానం మీకు దొరుకుతుంది. ఆ సమస్య అప్పుడే అక్కడే పరిష్కారం అవుతుంది. దయచేసి నా మాటలు మీకు తప్పకుండా నిజం అనిపిస్తే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, లేదు అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దయచేసి మీరంతా సహకరిస్తే నేను ఇంకా మంచి మంచి విషయాలను నేర్చుకోనో, చదువుకోనో, స్వీకరించో మీ ముందుకు తీసుకువస్తాను. నా మంచి మాటల వల్ల ఒక్కరికి వందలో ఒక్కరికైనా నా మాటలు నచ్చుతాయని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ నా ఆలోచనల్ని మీ ముందు పెడుతున్నాను. ధన్యవాదములు.